Hi hello welcome to Mee T V News. నేను మీ మౌనిక.
మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.
సంగీతానికి భాషతో పని లేదు, భావంతో మాత్రమే పని. సంగీతానికి వయసుతో అంతకన్నా సంబంధం లేదని నిరూపించాడు మన సిద్ధార్థ్. అతి చిన్న వయసులో పియానో నేర్చుకొని ఎన్నో ప్రోగ్రామ్స్ చేసి ఎంతో మంది హృదయాలలో చోటు సంపాదించుకున్నాడు సిద్ధార్థ్. ఈ రోజు మన స్టూడియోకి స్పెషల్ గెస్ట్ గా సిద్ధార్థ్ వచ్చారు. మరిన్ని విషయాలు సిద్ధార్థ్ అడిగి తెలుసుకుందాం. Hi Siddharth, welcome to Mee T V News.
Hi. Hi, thanks.
ఎక్కడి నుంచి వచ్చావు సిద్ధార్థ్?
నేను రంగారెడ్డి డిస్ట్రిక్ట్ కడ్తాల్ మండల్ ఎక్వాయిపల్లి విలేజ్ నుంచి వచ్చా.
ఓకే,
మేము ఉండేది చంపాపేట, హైదరాబాద్లో.
హైదరాబాద్ లో.
హైదరాబాద్ చంపాపేట ఉంటాము అక్కడ.
ఓకే, మీ పేరెంట్స్ ఏం చేస్తుంటారు?
మా ఫాదర్ కార్పెంటర్గా వర్క్ చేస్తారు, మదర్ టీచర్.
ఎంతమంది సిబ్లింగ్స్ మీకు?
మాకు చెల్లె, ఒక చెల్లె.
ఒక చెల్లి. ఏ క్లాస్ నుంచి ఇంట్రెస్ట్ వచ్చింది పియానో మీద?
నాకు ఫిఫ్త్ నుంచి, అంటే తా ఇంట్లో తాతయ్య హార్మోని నుంచి ఆ పర్టికులర్గా హార్మోని హార్మోని మీద ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటే దాని మీద చాలా ఇంట్రెస్టింగ్.
ఓకే, మీటి వ్యూయర్స్ కోసం ఒక మంచి డివోషనల్ సాంగ్ తోటి స్టార్ట్ చేద్దామా?
తప్పకుండా అక్క.
ఓకే. వావ్, సూపర్, చాలా మంచిగా ప్లే చేసావు. అసలు వింటుంటే ఇంకా అలాగే వినాలి అని అనిపిస్తుంది.
Thank.
ఏ క్లాస్ నుంచి పియానో నేర్చుకున్నావు?
ఫిఫ్త్ నుంచి ఫిఫ్త్ నుంచి ఇంట్రెస్ట్.
ఫిఫ్త్ నుంచి. ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది?
ఇంకా ఇంట్లో తాతయ్య హార్మోని నుంచి ఇంట్రెస్ట్ వచ్చింది, దాని నుంచి ఉండడం వల్ల.
అంటే మనకి చా ఓకే, మనకి చాలా టైప్స్ ఆఫ్ ఉన్నాయి కదా మ్యూజిక్ లో నేర్చుకోవాల్సినవి, వీణా, తబలా ఇట్లాంటివి. ఇందులో ఇది మాత్రం ఎందుకు ఇంట్రెస్ట్ వచ్చింది పియానో?
అంటే మా తాతయ్య కూడా హార్మోని ప్లేయర్.
ఓకే
అతని తాతయ్య నుంచి నాకు ఇంట్రెస్ట్ వచ్చింది.
ఓకే, తాతయ్యనే నేర్పిస్తుండేవా, నువ్వే ఇంట్రెస్ట్ చూపిస్తుండేనా?
అప్పుడు తాతయ్య అన్నప్పుడు నేను చిన్న ఉండే. అప్పుడు తాతయ్య హార్మోనియం మీద నేను యూట్యూబ్లో చూసుకుంటూ కొన్ని వీడియోస్ నుంచి బేసిక్ ప్రాక్టీస్ చేయడం అలాంటివి చేసిన.
ఓకే
తర్వాత స్వర్ణ భారతి నుంచి క్లాసెస్ తీసుకున్నా.
ఓకే
అక్కడ సపోర్ట్ చేసింది మోహన్ సార్, సాదిక్ సార్ మా గురువు.
ఓకే,
వాళ్ళ నుంచి నేను నేర్చుకున్నా.
ఎన్ని ఇయర్స్ నేర్చుకున్నావు?
వన్ మంత్ నేర్చు
వన్ మంత్ నేర్చుకున్నావు అంతే. జస్ట్ వన్ మంత్ లో నేర్చుకొని ప్రోగ్రామ్స్ అటెండ్ అవుతుంటేవా?
వన్ ఆ! వన్ మంత్‌లో ఫోర్, ఫైవ్ ప్రోగ్రామ్స్ దాకా పెద్ద
ఎన్నెన్ని ప్రోగ్రామ్స్ అటెండ్ అయినావు? ఫోర్ ఫైవ్ ప్రోగ్రామ్స్ కి. మరి ఇప్పటి వరకు ఎన్ని సర్టిఫికేట్ సంపాదించావు సిద్ధార్థ్?
ఒక నైన్ టు టెన్ సర్టిఫికేట్స్ దాకా.
Nine to ten. అందులో నీకు బాగా బెస్ట్ మెమొరబుల్ ఏమైనా సర్టిఫికేట్స్ ఉన్నాయా?
అంటే స్వర్ణభారతి నుంచి ఇంకా Rajababu sir famous keyboard player.
Okay
అది పాడుతా తీయగా కీబోర్డ్ ప్లేయర్ ఆయన.
ఓకే
అంటే అతను అది బాలు సార్ ఉన్నారు. బాలు సార్‌తో పాటు క్లోజ్‌గా ఉంటారు.
ఓకే
ఆహ్, ఆహ్, ఆ సార్‌తో తీసుకున్న అవార్డ్ తీసుకున్నా.
ఓకే. అప్పుడు నీకు ఎలా అనిపించింది అసలు?
చానా హ్యాపీగా మా మదర్, ఫాదర్ కూడా చాలా హ్యాపీ హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఇంట్లో వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
చానా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఇంకా ఎన్నెన్ని ప్రోగ్రామ్స్ చేసావు, ఎన్నెన్ని షోస్ చేసావు?
షోస్ అంటే ప్రోగ్రామ్స్ నార్మల్‌గా స్కూల్ నుంచి, స్కూల్ తరపు నుంచి కానీ ఇక్కడ సార్ వాళ్ళు బయట ప్రోగ్రామ్స్ కానీ సార్ నుంచి ఇప్పుడు రాజాబాబు సార్ కూడా ఎంకరేజ్ చేశారు సార్.
ఓకే
నార్మల్ కాంటాక్ట్‌లో నుండి ఏమన్నా ప్రోగ్రామ్స్ ఉంటే చెప్పడం గాని అట్లాంటివి చేస్తుంటారు సార్.
ఓకే, అట్లా వెళ్తుంటావు అన్నమాట.
సార్ నుంచి వెళ్తుంటా.
ఏ ప్రోగ్రామ్స్కి ఎవరికి ఎవరు ఫోన్ చేసినా కానీ అక్కడికి వెళ్ళి అటెండ్ అవుతుంటావు అన్నమాట.
ఆ! ఓకే.
మరి పియానో ఎలా నేర్చుకున్నావు? క్లాసెస్ వింటావా లేదంటే నార్మల్ గా క్లాసెస్ కి వెళ్తుంటావా రెగ్యులర్ గా?
సమ్మర్ క్యాంప్ నుంచి క్లాసెస్‌కెళ్ళాను.
ఓకే.
తర్వాత బేసిక్ వచ్చిన తర్వాత యూట్యూబ్‌లో చూసుకుంటూ కొన్ని సాంగ్స్, డివోషనల్ సాంగ్స్ లాంటివి, ఫోక్ సాంగ్స్ లాంటివి, అలాంటివి ప్రాక్టీస్ చేస్తుంటాను ఇంట్లోనే.
ఫోక్, డివోషనల్, ఇంకా ఏదైనా క్లాసికల్ కానీ ఏదైనా నేర్చుకోవాలని అనుకుంటున్నావా?
క్లాసికల్ ఆ! క్లాసికల్.
అన్ని వచ్చా నీకు ఇప్పుడు ప్రజెంట్ గా?
ఆ! సాంగ్స్ ప్లే చేయగలను.
ఓకే. మీ ఫేవరెట్ సాంగ్ మీద మా కోసం ఒక్కసారి ప్లే చేస్తావా?
రీసెంట్ సాంగ్ అయిన 'అమ్మ పాడే జోల పాట' అది చానా బావుంటది.
ఓకే
దాని మీద ప్లే చేయగలను.
ఓకే. సూపర్ సూపర్ సూపర్, చాలా మంచిగా ప్లే చేసావు.
Thanks.
పియానోలో ఇన్ని టైప్స్ ఉంటాయి కదా, ఇది ఏ టైప్ ఆఫ్ పియానో?
మన ఇది హిందుస్థానీ టైప్. హిందుస్థానీ.
Hindustani type. నువ్వు
ఇందులో ఇందులో త్రీ టైప్స్ ఉంటాయి. వెస్టర్న్, హిందుస్థానీ, కెనేడియన్. నేను నేర్చుకున్నది హిందుస్థానీలో.
ఓకే, నువ్వు హిందుస్థానీలో నేర్చుకున్నావు.
హిందుస్ హిందుస్థానీ, వెస్టర్న్.
ఇంకా వేరేవేమైనా నేర్చుకోవాలనుకుంటున్నావా?
ఆ! ఫ్లూట్ ఫ్లూట్ నేర్చుకుందామని చూస్తున్నా. Next flute.
నీ లైఫ్ గోల్ ఏంటిది?
నా గోల్ స్టడీస్ పరంగా అయితే డాక్టర్ డాక్టర్ అవుదాం అనుకున్నా.
ఓకే.
దాని మీద ఇంట్రెస్ట్. ఇంకా మ్యూజిక్ పరంగా మ్యూజిక్ కంపోజర్, ఒక గొప్ప కంపోజర్‌గా కావాలి.
ఓకే.
చాలా మందితో పాటు చేయాలి, వర్క్ చేయాలి.
నీ లైఫ్లో ఏదైనా షోకి వెళ్ళాలి, ఏదైనా షోలో నేను పార్టిసిపేట్ చేయాలి, నేను ఈ టార్గెట్కి రీచ్ అవ్వాలి అని ఏదైనా టార్గెట్స్ ఉన్నాయా?
అవును. ఏదైనా ఆహ్, కాంపిటీషన్స్ గానీ, లేదంటే ఇప్పుడు ఇండియన్ ఐడల్ అట్లాంటి గొప్ప క ప్రోగ్రామ్స్‌లోకెళ్ళి పార్టిసిపేట్ చేయాలని.
ఓకే.
ఒక
అట్లా కొన్ని షోస్ అయితే ఉన్నాయి బ్రెయిన్లో, వెళ్ళాలి నేను ఇక్కడికి ఇక్కడికి రీచ్ అవ్వాలి అనేసి.
అవును. అవును. అక్కడి వరకు రీచ్ అవ్వాలని. ఇంకా.
ఓకే. మరి స్టడీస్ సెవెంత్ క్లాస్ అంటున్నావు, స్టడీస్, పియానో ఇవన్నీ ఎలా మేనేజ్ చేస్తున్నావు?
Morning school.
Okay.
Evening వచ్చిన తర్వా వర్క్స్ తర్వాత ఒక one hour, two hours practice చేసుకుంటా.
ఓకే.
ప్రాక్టీస్ బయటకి గాకుండా మా ఫోన్‌లోనే ఏమన్నా మనకు గావాల్సిన సాంగ్స్ గానీ, మంచిగా అనిపించే సాంగ్స్ అందులో చూసుకుంటూ ల ప్రాక్టీస్ చేసుకుంటా.
జస్ట్ యూట్యూబ్లో చేసుకుంటూ ప్రాక్టీస్ చేస్తావా?
ఆ!
యూట్యూబ్ ఒక్కటే, అదొక్కటి కాన్సన్ట్రేషన్ పెట్టి దాని మీద ఏ సాంగ్ వస్తే అది ప్లే చేసుకుంటూ వెళ్ళిపోవడం.
ఏదైనా, ఏదైనా అందులో నుంచి సాంగ్స్ చేసుకుంటా.
ఎవరైనా ఇన్స్పిరేషన్ ఉన్నారా నీకు?
ఆ! అవును. ఉన్నారు.
ఎవరు?
తమన్ గారు గాని, లేదంటే బాలసుబ్రహ్మణ్యం గారు కానీ.
ఓకే. వాళ్ళ సాంగ్స్ ఎక్కువ వింటుంటావా?
ఆ! వాళ్ళ సాంగ్స్ ఎక్కువ వింటా.
ఓకే. నీకు ఎవరైనా డిస్కరేజ్ చేయడం కానీ, లేదంటే ఎంకరేజ్ ఎవరెవరు చేస్తుంటారు ఎంకరేజ్?
ఎంకరేజ్ అంటే ఫ్యామిలీలో అయితే అమ్మ, నాన్న, తాతయ్య. ఆహ్, స్కూల్‌లో నుంచి టీచర్స్, మెయిన్‌గా మా Kumar sir, Sirisha teacher, Gayatri teacher వీళ్ళు, వీళ్ళు మెయిన్‌గా ఎంకరేజ్ చేస్తారు.
Okay. ఓకే.
ఇక్కడికొచ్చిన తర్వాత స్వర్ణ భారతి నుంచి మోహన్ సార్, ఇంకా సాదిక్ సార్ వీళ్ళు మెయిన్‌గా ఎంకరేజ్ చేసిన వాళ్ళు.
ఓకే.
వాళ్ళు
ఎవరైనా వద్దు ఇదొద్దు ఎందుకు అని ఎవరైనా డిస్కరేజ్ చేసిన వాళ్ళు ఉన్నారా?
చేసిన వాళ్ళు
ఎవరు లేరు. అందరు ఎంకరేజ్ చేసుకుంటూ సపోర్ట్ చేసుకుంటూనే,
సపోర్ట్ చేస్తారు. అందరు సపోర్ట్ చేస్తారు. ఫ్యామిలీలో గాని ఎవరైనా.
ఎవరైనా అందరు సపోర్ట్ చేస్తూనే ఉండేవాళ్ళు.
అందరు సపోర్ట్ చేస్తారు.
సో మీ పేరెంట్స్ ప్రతి షోకి వస్తూ తీసుకెళ్తుంటారా నిన్ను?
తీసుకెళ్తారు ఎక్కడికైనా.
వాళ్ళ టైం మొత్తం కేటాయించి నిన్ను తీసుకెళ్తారు షోస్కి.
ఆ! మమ్ మమ్మీ లేకపోయినా గాని డ్యాడీ ఎక్కడికైనా పనున్నా గాని నా కోసం ఆహ్, టైం కేటాయించి తీసుకెళ్తారు.
ఓకే. మ్యూజిక్ డైరెక్టర్స్ నీకు ఫేవరెట్ ఎవరైనా ఉన్నారా? న్యూ న్యూ సాంగ్స్ కానీ ఓల్డ్ సాంగ్స్ లో కానీ?
న్యూలో అంటే అందరూ మెయిన్ ఆహ్, డీఎస్‌పీ గారు గాని, అనిరుద్ గారు గాని, తమన్ గారు.
ఓకే.
ఓల్డ్‌లో ఇళయరాజా గారు.
ఓకే.
మెయిన్‌గా.
మరి వీళ్ళ నుంచి ఫేవరెట్ ఆల్బమ్ ఏమైనా ఉందా?
ఫేవ ఫేవరెట్ ఆల్బమ్ అంటే కొన్ని మ్యూజిక్స్ వినడానికి సాంగ్స్ గాని బావుంటాయి.
వాటి మీద ప్రాక్టీస్ చేస్తుంటావా నువ్వు ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు?
దాని ఆ! ప్రాక్టీ దాంట్లో గురించి చేయడం గాని, దాని గురించి ప్రాక్టీస్ చేయడం గాని చేస్తా.
చేస్తుంటావు. మరి నువ్వేదన్నా సాంగ్ కంపోజ్ చేసుకుంటూ కొత్తది ఏమన్నా నీకు నువ్వు ట్రై?
అంటే ఒక కొన్ని ఒక మ్యూజిక్ కంపోజ్ చేసుకుంటున్నా నేను.
ఓకే. మా కోసం ఒక్కసారి.
ఆ!
ఈ మ్యూజిక్‌ని కంపోజ్ నీ ఓన్‌గా కంపోజ్ నా ఓన్‌గా.
ఈ మ్యూజిక్ ని నీ ఓన్ గా కంపోజ్ చేసుకున్నావు? నీ ఓన్ గా కంపోజ్ చేసుకున్నావు ఈ మ్యూజిక్ ని.
హ్మ్.
ఇంకా ఏమన్నా కొత్త కొత్తవి కంపోజ్ చేయాలి ఇంట్రెస్ట్ ఉంటుంటుందా దీని మీద బాగా?
ఆ! ఇంట్రెస్ట్. ఇంట్ర మ్యూజిక్స్‌ని కొత్త మ్యూజిక్ ఎట్లా క్రియేట్ చేయాలి? దాని మీద ఎక్కువ ఇంట్రెస్ట్.
ఓల్డ్ దానికి న్యూ వర్షన్ గా ఇట్లా కంపోజ్ చేయడానికి ట్రై చేస్తుంటావా?
ఆ! కొన్ని కొన్ని అవును.
కొన్ని ఓల్డ్ సాంగ్స్ ఉంటాయి
దాని నుంచి ఇంకొన్ని ఓన్‌గా దానికి యాడ్ చేస్తూ.
దానికి యాడ్ చేస్తుంటావు.
హ్మ్.
అట్లా ఇప్పుడు కంపోజ్ చేయడానికి నీకు ఓకే అనిపిస్తుందా, మంచిగా అనిపిస్తుందా, ఎట్లా అనిపిస్తుంటది?
మా అంటే దాన్ని సెట్ చేసుకొని మంచిగా ఒక వేలో చేసి
ఇప్పటి వరకు ఏమన్నా అట్లా చేసినావా, న్యూ ఓల్డ్ సాంగ్ నుంచి న్యూ సాంగ్ కి అట్లా ఏమైనా కంపోజ్ చేస్తున్నావా?
అంటే కొన్ని ఆహ్, మ్యూజిక్ పైన కాకుండా కొన్ని సాంగ్స్ పాడడానికి గాని, ఇప్పుడు కొన్ని ఫోక్ సాంగ్స్ ఉంటాయి.
ఓకే
దాన్ని చేంజ్ చేసి పాడడం. అంటే వేరే వర్షన్‌లో అట్లాంటివి.
ఓకే. నీ హాబీస్ ఓన్లీ పియానో ప్లే చేయడం, చదవడం అంతవరకేనా, ఇంకేమైనా ఉన్నాయా కొత్తవి?
పియానో ప్లే చేయడం, ఇంకా గేమ్స్ ఆడడం ఎక్కువ.
గేమ్స్ ఏ అవుట్డోర్ గేమ్స్ ఇష్టమా, ఇండోర్ గేమ్సా?
గేమ్స్. ఇండోర్ గేమ్స్ అంటే చెస్సేగా. చెస్ బాగా ఆడతా. అవుట్‌డోర్ క కబడ్డీ, ఖోఖో అలాంటివి ఇంట్రెస్ట్.
ఓకే. ఏదైనా స్టేట్ లెవెల్స్కి అట్లా వెళ్ళినావా?
ఆ! ఆ! కరాటేలో వెళ్ళినా. State level.
కరాటీలో వెళ్ళినా state levels?
State level.
Okay.
దాని నుంచి సుమన్ గారు ఉన్నారు కదా! హీరో సుమన్.
అవును.
వా వారు చేసిన ప్రోగ్రామ్ ద్వారా నేను పార్టిసిపేట్ చేసిన కరాటే.
ఓకే. అక్కడ కూడా సర్టిఫికేట్స్ పొందినావా మరి?
ఆ! అక్కడ కూడా సర్టిఫికేట్స్.
బ్లాక్ బెల్ట్ వచ్చిందా?
బ్లాక్ బెల్ట్ ఏం కాదు.
ఏది రాలే. నార్మల్ గా పియానో టూ హ్యాండ్స్ తోటి ప్లే చేస్తారు కదా, నువ్వు అప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నావు వన్ హ్యాండ్ తోటి ప్లే చేస్తున్నావు. సో వన్ హ్యాండ్ తోటి నేర్చుకున్నావా లేదంటే దానికి ఏమన్నా ఇంకా నేర్చు?
అవును. ఇంకా నేర్చుకునేదుంది. ఇంకా అంటే కొన్ని ఓల్డ్ సాంగ్స్ క్రిటికల్‌గా ఉంటాయి కదా!
Okay
దాంట్లోకి హ్యాండ్ ఫ్రీనెస్ గాని, దాంట్లతో పాటు ప్రా ప్రాక్టీస్ చేయాలి.
ఓకే
ఇంకా మెయిన్‌గా టూ హ్యాండ్స్ యూజ్ చేసేది వెస్టర్న్ సాంగ్స్‌కి, ఓల్డ్ సాంగ్స్ దాంట్లోకి మెయిన్‌గా టూ హ్యాండ్స్ యూజ్ చేయాలి.
ఓకే ఓకే. అంటే కొన్ని కొన్ని సాంగ్స్ కి two hands Requirement ఉంటుంది, లేదంటే వన్ వన్ హ్యాండ్ తోటి కూడా మేనేజ్ చేయొచ్చు అనమాట.
two hands. అవును. అవును. వన్ మ్యాన్. వన్ హ్యాండ్‌తోని కూడా మ్యాన్.
మరి టూ హ్యాండ్స్ తోటి నేర్చుకోవాలనుకుంటున్నావా నువ్వు?
ఆ! ప్రాక్టీస్ చేసుకుంటున్నాను దాన్ని.
ప్రాక్టీస్ చేస్తున్నావు దాని మీద.
ఆ!
ఓకే. ఇప్పుడు క్లాసిక్ ఇవన్నీ ఇంట్రెస్ట్ అంటున్నావు, ఫోక్ సాంగ్స్ ఇంట్రెస్ట్ అంటున్నావు. మా కోసం ఒక మా మీటీవీ ప్రేక్షకుల కోసం ఒక్కటి ఫోక్ సాంగ్ the play చేసేస్తావా?
అవును. అవునక్క. అంటే ఇప్పుడు మెయిన్‌గా ఫేమస్ అయిన సాంగ్ 'గోవర్ధనగిరిలో' అనే సాంగ్ వచ్చింది. అందరు డాన్స్ చేస్తుంటారు.
యా, అవునవును.
ఆ సాంగ్.
ఓకే, తప్పకుండా.
Super super. Folk folk classic అన్ని మంచిగా ప్లే చేస్తున్నావు. అసలు చాలా హ్యాపీ ఇది నేను ఇలా చూస్తుంటే. చాలా మంచిగా ప్లే చేస్తున్నావు. నువ్వు అనుకున్న స్థాయికి రీచ్ అవ్వాలనేసి మీ టీవీ నుంచి మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం Siddharth.
Thanks.
Thank you, thank you so much. చూసారు కదండి, సిద్ధార్థ్ ఒక చిన్న వయసులో ఎంత మంచిగా ప్లే చేస్తున్నాడు. ఏ సాంగ్స్ అయినా ఫోక్ కానీ క్లాసిక్ కానీ డివోషనల్ కానీ అన్ని మంచిగా ప్లే చేస్తున్నాడు. సో తనకు ఒక మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంటుందని మనం మీ టీవీ నుంచి కోరుకుందాం. మరొక ఎపిసోడ్ లో మరొక గెస్ట్ తో మీ ముందుకు వస్తాం. చూస్తూనే ఉండండి మీ T V news. Thank you, thank you so much.
మీరు చూస్తున్నది Mee T V news. Motivate, educate, entertain.